ఒకరిని మోసం చేసి నీకేమొచ్చాదిరా?
అయినా నమ్మడం మా తప్పే, వాడిని ఇంట్లోకి రానిచ్చుకోవడం కూడా మా తప్పే.
హాయ్ ఫ్రెండ్,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. మీ ఫ్యామిలీలో మమ్మల్ని ఒకరిగా ఎంతగా తీసుకున్నారో మాకైతే అర్థమైందనమాట. ఊరుగాని ఊరు పోయి ఎతికినా కూడా మాకు చాలామంది సపోర్ట్ అయితే ఇచ్చిండ్రు. ఇంటి దగ్గర కూడా చాలా మంది సపోర్ట్ చేసిండ్రు. ఇంటి దగ్గరకు వచ్చిండ్రు. మాకైతే చాలా సంతోషము. అనేవాళ్ళు అంటానే ఉంటారు కానీ మాకైతే చాలా విధాలుగా అయితే యూట్యూబ్ వల్లనే చాలా హెల్ప్ అయితే హెల్ప్ అయింది. కాకపోతే కొందరు ఇంకా కూడా బ్యాడ్ కామెంట్లు పెడతానే ఉన్నారు. ఏమనంటే నువ్వు తర్వాత గూగుల్ పే నెంబర్ పెడతావు, ఫోన్పే నెంబర్ పెడతావు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తావు, దయచేసి ఇట్లాంటిది మాత్రం ఇవ్వద్దు, నిన్ను చూస్తే మాకు అసహ్యం అనిపిస్తుంది ఇట్లా ఇస్తే అంటే. ఆ మెసేజ్ చూసిన తర్వాత నాకు అసహ్యం అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మాకు ఏ ఇబ్బంది అయినా, హాస్పిటల్లో ఇబ్బంది అయినా, చిన్నకు తలకు దెబ్బ తాకినప్పుడైనా, తిన్నా తినకపోయినా, ఏ వీడియోలో కానివ్వండి ఒక్క రూపాయి కానీ మేము అడగలేదు. అడిగినామా చిన్న?
ఎప్పుడు అడగలే.
ఎవరిని అడగలేదు. కామెంట్లలో కూడా మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పండి, మీరు అన్నదానాలు చేస్తారు కాబట్టి మీకు డబ్బులు వేస్తామంటే కూడా మేము వద్దు, మాకున్నంతలో నలుగురికి చేస్తామని చెప్పినాము. అదేవిధంగా ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతున్నాము. దేవుడి దయ వల్లనైతే మేము ఒకరిని అడిగే పరిస్థితిలో లేము, ఒకరిని మోసం చేసే పరిస్థితిలో అయితే లేము అనమాట. మా కష్టాన్ని మేము నమ్ముకుంటున్నాం. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఇదైతే చెప్తాను అనమాట. అట్లా పెట్టినారు,
కాకపోతే మేమే నమ్మి మోసపోయినాం.
నమ్మి మోసపోయినామని వీడియో చేసుకున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమోషన్ మేము మీతోటే పాలు పంచుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేసి పెడతాను నేను. మీకైతే మాతోటి ఒంగోలుకి వచ్చి మాకు సపోర్ట్ చేసిన మీ అందరికైతే మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆ ఊరుగాని ఊర్లో ఎవరు పలకరియరు, ఇంకా మా ఊరు పిల్లోని మీరు అంటున్నారా అని అంటారని మేము అనుకున్నాము. కాకపోతే పా పోదాం పాండి, అడుగుదాం పాండి అని అందరు వచ్చినారు. అందరు నిలదీయడం జరిగింది. వాని మీద పోలీస్ కేసు పెడతామని మా ల్యాప్టాప్ మేము గుంజుకోవడం జరిగింది. ల్యాప్టాప్ అయితే మా చేతికి వచ్చిన తర్వాతనే మా
మా ల్యాప్టాప్ మాకు దొరికింది.
మా ముఖాలలో నవ్వు అయితే వచ్చిందనమాట. కాకపోతే పాపం లతమ్మ మాత్రం ఇక్కడ ఒక్కతే ఉండింది పిల్లల్ని పెట్టుకొని. మేము మాత్రము ఇద్దరం తిరగడం అయితే జరిగిందనమాట. ఎవరిని కూడా ఇంట్లో తీసుకొచ్చి పెట్టలేదు. ఎందుకనంటే ఏమో నేను చూసుకుంటా అనింది. నైట్ డోర్లకైనా లాకేసుకొని ఉంటా కానీ ఎవరైతే వద్దుబ్బా అని చెప్పిందనమాట. ఎవరు కూడా వచ్చే పరిస్థితిలో కూడా
ఒకసారి నమ్మి మోసపోయినాక మళ్ళీ ఎందుకు పిలుచుకొచ్చుకుంటా అన్నాను.
అందుకే ఎవరిని కానీ పిలవలేదు. ఇద్దరి పిల్లల్ని పెట్టుకొని తను ఎంత ఇబ్బంది పడిందో ఆ దేవుడికి తెలుసు. మాకు సపోర్ట్ చేసిన ఒంగోలులో ఉన్న మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అయితే చాలా రుణపడి ఉంటాను నేను. కాకపోతే వాడు దొరికినా కూడా ఎంత కోపం వచ్చిందంటే నాకు,
కొట్టాలా, పోలీస్ స్టేషన్లో పెట్టాలన్నంత కోపం వచ్చింది. వాళ్ళమ్మ నాన్న అయితే మరీ ముసలోళ్ళు, కాళ్ళ మీద పడి ఒకటి ఏమైనా ఏడుస్తున్నారు.
ఎందుకంటే ఒక
వద్దు నైనా మా పరువు పోతుంది అట్లా చెయ్యకండి, వద్దు మా పరువు పోతుంది అట్లా చెయ్యకండి.
పెళ్ళి కావాల్సినోడు మీరు ఇట్లా పోలీస్ కేసులు అవి ఇవి అంటే బాగా ఇష్యూ అవుతుంది, వాడి జీవితం లేకుండా ఉంటుందంటే మేము ఆలోచించగలిగినాం వాడి గురించి, కానీ వాడు మా గురించి ఆలోచించలేకపోయిండు. వీళ్ళు ఎంత కష్టపడి చేసి ఉంటారో, వీడిని ఇంకా లాగుదామనే చూస్తున్నారు. ఇక డబ్బులు అంటే వస్తాయి, ఇంకా కొద్దిగా టైం అయితే పెట్టినారు కాబట్టి డబ్బులు కూడా ఇస్తామని చెప్పినారు.
వాళ్ళమ్మ వాళ్ళ నాన్న కొద్దిగా పూచిండారు. ఇంకా వాడిని అడగకాకండి నాయన, మేమే ఇస్తాం ఒక ఐదారు నెలలకు అన్నారు.
ఎందుక కాకపోతే మీది కూడా తప్పని మమ్మల్ని అన్నారు. మీరు ఇంట్లోకి ఎట్లా రాణించుకున్నారని అంటే ఆడమైతే మేము ఇక ఏం సమాధానం చెప్పలేకపోయినాం. ఎందుకంటే మన అనుకొని వచ్చినాడు, ఇంట్లోకి ఎట్లా రాణించుకున్నారంటే
ఎవడో ముక్కు ముఖం తెలియని ఇంట్లోకి ఎట్లా రాణించుకున్నారు, తప్పు మీదే కదా, వీడు దొరకబట్టి సరిపోయింది, దొరకబోయినంటే మీ పరిస్థితి ఏంది?
ఆ! అప్పుడు మనం ఏం చేయలేం కదా! చాలా మంది కూడా
ఏం చేయలేమంటే అంత నమ్మకంగా మాట్లాడినాడు.
ఆ! అంత నమ్మకంగా మాట్లాడినాడు. మాకైతే ఇప్పుడైతే చాలా సంతోషం. మాకు సహాయం చేసిన వాళ్ళకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. మెయిన్‌గా అయితే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్సే మాకైతే చాలామంది
పేరు పేరున ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాము.
ఆ ఇంటి దగ్గరకు కూడా వచ్చినారన్నమాట. చాలామంది ఏమంటారు వాట్సాప్‌లో కూడా మెసేజ్‌లు పెట్టినారు. వాడు దొరికినాడు అంటున్నారు కదా! వాడు దొరికితే మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్‌లో పట్టియండి అని అన్నారు. కాకపోతే మనము కొన్ని ఏంటంటే కొన్ని మంచి చెడు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మాకు బాధ వస్తే మీతో చెప్పుకోగలిగినాము. వాళ్ళు ముసలోళ్ళు, వాళ్ళు ఎవరితో చెప్పుకోలేరు కదా! ఒకడే కొడుకు, మళ్ళా వాడు ఇట్లా ఆ!
కాళ్ళు పట్టుకొని ఏడ్చినారు,
అంత ముసలోళ్ళు మరి అది కూడా మరి మనము లేదు మేము చేస్తాము, మేము ఖచ్చితంగా వీడిని రోడ్డు మీదకి ఈడుస్తాము, వీడిని జైల్లో పెట్టిస్తామంటే వాళ్ళను వాళ్ళను వాళ్ళని మేము రోడ్డుకి మీదకి ఈడ్చినట్టు అవుతుంది, మేము మానవత్వం లేకుండా చేసినట్టు అవుతుందని మేమైతే గమ్మునైతే వచ్చేసినాం అనమాట.
పాపం అనిపించి వదిలేసి వచ్చినాం.
కాకపోతే ఇందులో అన్ని సెట్టింగ్స్ అన్నీ మార్చినాడు.
మార్చినాడు. మళ్ళా వీటిని రెడీ చేసుకోవాలి మేము ఈరోజంతా,
ఆ! రెడీ చేసుకున్న తర్వాతనే మరి లచ్చక్క టీవీ గురించి మళ్ళీ నెక్స్ట్ అయితే నేను వీడియో చేస్తాను. ఎందుకనంటే దీని పరిస్థితి ఏంటుందో ఏమో మనకైతే ఏం తెలియదు. ఎందుకనంటే మొత్తం టోటల్ అంతా గెలికి పెట్టినాడు అనమాట. ఎందుకంటే ఆ!
ఈ పది రోజుల్లో మొత్తం.
మనం ఎప్పుడైతే మనము నలుగురికి పట్టిద్దామనుకుంటే ఏం చేస్తాడో అదే ప్లానింగ్‌లో ఉన్నాడనమాట. మొత్తం అంతా టోటల్ చేంజ్ చేసి పెట్టినాడు దీనిలో మొత్తం. ఆ పాస్వర్డ్ అది ఉంటది కదా! ఫోన్‌కి మనం ఎట్లా లాక్ పెడతాం, దీనికి కూడా అట్లా పెడతాం కదా! అంత టోటల్ చేంజ్ అయిపోయింది. ఎందుకంటే మమ్మల్ని అంత నమ్మించినాడు అనమాట. ఎందుకంటే ఇక పిచ్చినా కొడుకులం కదా అదనమాట. ఇక నుంచి అయితే ఎవరిని నమ్మదలుచుకోలేదు మేము, ఎవరిని నమ్మం కూడా. మన అనుకొని ఇంట్లోకి రానిచ్చినాం అనమాట. ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంట్లోకి రానియడం చాలా తప్పని నాకైతే బాగా అర్థమైంది. నేను కూడా ఇదే చెప్తున్నా వీడియోలో, మనకు ముక్కు మొహం ముఖ పరిచయం లేని వాళ్ళని మాత్రం దయచేసి ఇంట్లోకి రానిచ్చుకొని మాలాగా బాధపడొద్దు. బాధపడి ఏడ్చుకున్న
మనం ఏమనుకున్నామంటే అక్క బావ అని ఇంటి చుట్టూ తిరుగుతుంటే మనకు బంధుత్వం కలిసినట్టుంటుంది, మంచోడు కదా అనుకుని మనం అనుకున్నాం.
ఆ! లేని రిలేషన్ కల్ లేని రిలేషన్ కలుపుకొని వస్తున్నాడంటే అబ్బా మనకి ఇంకొక బంధం దొరికిందని అనుకుంటాం.
వాడు ఇట్లా చేస్తాడని అనుకోలేదు అసలు,
కానీ ఎవరికైనా ఏమైనా తిండి లేని వాళ్ళకి ఒక ముద్ద దొరికితే ఎట్లా, మేము అదే రకంగా ఫీల్ అయినాం. కానీ వాడు ఇంత నమ్మిచ్చి గొంతు కోస్తాడని అనుకోలేదు.
మోసం చేస్తాడని అనుకోలేదు.
ఇ- ఇది అయితే
చాలామంది అన్నారు, నువ్వైతే ఎవరిని రాణించుకోవు కదా ఇంట్లోకి, నువ్వెట్లా రాణించుకున్నావు అని నన్ను అన్నారు.
ఆ! మెయిన్‌గా నాది లతమ్మది తప్పన్నమాట. ఎందుకంటే ఏం మామ అందరిని అనుమానిస్తే ఎట్లా మామ, ఎవరైనా ఇంటికి వస్తా పోతా ఉంటేనే కదా మనకు సర్కిల్ అన్నది పెరుగుతుంది, ఫ్యామిలీ అన్నది పెరుగుతుందని మేమిద్దరం చెప్పినాము. దానివల్ల మేము ఎంత బాధపడ్డామో, కుటుంబం అంతా బాగా సఫర్ అయిపోయింది. ఇంట్లో చిన్నపిల్లలను పెట్టుకొని లతను ఒక్కదాన్ని ఇంట్లో వదిలేసుకొని మేము పోవడం మాకైతే ఇది ఇది చెప్పలేము. ఇక
వారం రోజులైంది పిల్లల్ని ఇంట్లో వదిలేసి పోయి.
ఇబ్బంది.
మీరు బయటకు పోయినప్పుడు నా కష్టం ఏందో నాకు తెలుస్తుంది.
నీకు తెలుస్తాలే, తప్పు మాది కాబట్టి. తప్పు మాది కాదు మనది.
తప్పు చేసినాం కాబట్టి ఖచ్చితంగా ఇంకొకసారి మాత్రం కొత్త వ్యక్తుల్ని మాత్రం
అట్లాంటి తప్పు ఇంకా ఎప్పుడే కానీ చేయగాకండి.
ఎవరు కానీ చెయ్యొద్దు. ముఖ పరిచయం లేని వాళ్ళని ఇంటి పక్కలకు కూడా రానియొద్దు. మేము చేసిన తప్పు ఇంకొకరు చేసి బాధపడకూడదు అనమాట. మాకు డబ్బుతోటి ల్యాప్టాప్ తోటే పోయింది, ఒక్కొక్కరికి ప్రాణాల మీద దాకా వస్తుంది కాబట్టి దయచేసి అట్లా ఎవరు ముఖ పరిచయం లేని వాళ్ళని
బాధేమో బాధే ఉన్నది నాకు, ఇన్నేళ్ళు కష్టపడినామని, కానీ వీడి ముఖం చూడలేకుండా
అది ఏంటంటే మేము ఫస్ట్ డే వన్ నుంచి కూడా ఎంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు. ఒక్కొక్క సబ్స్క్రైబర్స్ కోసం ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినామో, ఎన్ని అవమానాలు పొందినామో. అంటే ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చినాక బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి కానీ అంతకుముందుగా కూడా చాలామంది చాలా రకాలుగా అన్న వాళ్ళు ఉన్నారు. పనులు వదులుకొని వీళ్ళు యూట్యూబ్లు చేస్తున్నారంటే మేము వారం అంతా పనిచేసి ఆదివారం రోజు అన్ని వీడియోలు చేసి పెట్టుకునేటోళ్ళము. మేము అనుకునేటోళ్ళం ఇప్పుడు నవ్విన వాళ్ళే తర్వాత మనల్ని చూసి ప్రోత్సహిస్తారు, మనల్ని చూసి గర్వంగా మా వాళ్ళని చెప్పుకుంటారని అనుకున్నాం. అదే విధంగా మేము వీడియోస్ మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. కాకపోతే మెయిన్ మిస్టేక్ మేము చేసింది ఏంటంటే నమ్మడం. నమ్మి మోసపోవద్దు. మనం మన జాగ్రత్తలో మనం ఉంటే మాత్రం
నమ్మకూడదు ఎవరిని. కా ఈ కాలం ఎట్లాంటిది,
చాలామంది కామెంట్ అయితే చేసినారు, మీ నీడని మీరు తప్ప ఇంకెవరిని నమ్మొద్దని చెప్పినారు. పరిస్థితి అట్లా వచ్చింది. నమ్మి మాత్రం ఎవరి ద్వారా మాత్రం మోసపోయినామని చెప్పుకుంటే కూడా ఎంత ఎగతాళో మాకు అర్థమైంది. మేము ఇక
మేము ఇట్లా మోసపోయినాము అని వీడియో పెడితే దాన్ని కూడా చాలామంది ఎగతాళిగా చేసినారు, మీరే చేసుకున్నారు పోతే చేతులారా అని.
ఎగతాళి చేసినారు, ఇంట్లో లేరు. ఇక లతమ్మ వీడియో చేసి పెడితే ఆడకూతురని కూడా చూడకుండా బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టినారు. చాలా సంతోషము. కాకపోతే మాకు మంచి మంచి కామెంట్లు పెట్టి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇప్పుడైతే చాలా హ్యాపీ, మా ల్యాప్టాప్ అయితే మనకు దొరికింది చెప్పేసినారు కాబట్టి.
ఇంకా వాడితో పని లేదు, వాళ్ళ అమ్మ నాన్న ఇస్తారంట డబ్బులు, మేమే ఇస్తామన్నా వాడిని అడగకాకండి అని చెప్పినారు.
అది అదనమాట. అది మాకైతే ఇక ఏం చెప్పాలో
వాళ్ళ అమ్మ నాన్న అడ్డపడకపోయింటే వాడిని కట్టేసుకొని పొద్దుటూరుకి తీసుకొచ్చేవాడిని నేను.
అయితే చాలా సీరియస్గా ఇది మనతోటి వచ్చిన వాళ్ళందరూ కూడా వీడిని ఇడిచిపెట్టొద్దు ఇడిచిపెట్టొద్దు అని అంటున్నారు. కానీ వాళ్ళ అమ్మా నాన్న ముఖం చూసి వాడిని ఇడిచిపెట్టడం అయితే జరిగింది.
వాళ్ళు మరీ ముసలోళ్ళు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ ముసలోళ్ళు.
వాళ్ళు లేక లేక పుట్టినోడు ఇవన్నీ కొంపలు కాలుస్తాడని మాత్రం మేము అనుకోలేదు. వాళ్ళు అదే అంటున్నారు అనమాట, లేక లేక ఒక కొడుకు పుట్టినాడు, మొత్తం ఇంటి మీదకి అన్ని గొడవలు తెస్తూ ఉంటాడు, రేపటి రోజున వానికి పెళ్లి కావాలంటే మీరు కేసులు గీసులు
ఇప్పుడు అన్ని గొడవలే తెస్తున్నాడు. ఈ ఇన్నాళ్ళు గొడవలు తెచ్చినాడు, ఇప్పుడు దొంగతనాలు కూడా తెస్తున్నాడు ఇంటికాడికి.
వాళ్ళ ముఖం చూసి వదిలిపెట్టి రావడం అయితే జరిగింది.
వాళ్ళని పాపం అనిపించి వాళ్ళ ముఖం చూడలేక వదిలేసి వచ్చినాం అంతే. అంతకు మా ల్యాప్టాప్ మాకు వచ్చింది.
ఏదైతే మా ల్యాప్టాప్ అయితే మాకు వచ్చేసింది.
ఈరోజు సెట్టింగ్స్ అన్ని కిట్టిగాడు చేంజ్ చేసి ఈరోజు మా కిట్టిగాడు మా ల్యాప్టాప్ అంతా పాత మోడల్గా సెట్టింగ్ చేసేస్తాడు. ఫస్ట్ ఎట్టునేది అట్లా
ఒకవేళ మనకేమైనా డౌట్ ఉంటే మాత్రం అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ల్యాప్టాప్ మొత్తం అదంతా చూస్తారు కాబట్టి మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఆడికి పోతే కూడా ఏమన్నా ఇబ్బంది ఉందా అదంతా కూడా చెక్ చేస్తారు.
ఆడికి తీసుకుపోతే చూస్తారు.
అదన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఏదైనా కూడా మీతోటి చెప్పుకుంటాను కాబట్టి ఇట్లా జరిగిందని వీడియో చేసినా, మనది మనకు వచ్చిందని కూడా వీడియో చేసి పెడుతున్నా.
మా గాడి ముఖం చూడలేము బా- బాధలో అంటే వాడు.
మీ అసలైతే తిన్న తిండి కూడా ఒంటికి పట్టనంత పరిస్థితి అనమాట. ఎందుకంటే
వారం రోజుల నుంచి సరిగా తిండి లేదు, నిద్ర లేదు.
ఎందుకు
ఇంట్లో పిల్లలను లతను వదిలేసిపోయినాము.
ఏం తప్పు చేసినాం, ఏం తప్పు చేసినాం, ఏం తప్పు చేసినాం, న నమ్మి మోసపోవడమే తప్పు అన్నమాట.
మేమేం తప్పు చేయలేదు, నమ్మడం ఒకటే మేము చేసిన తప్పు.
ఇక
దానికి ప్రతిఫలం పది రోజులు అనుభవించినాము.
ఇక నమ్మదలుచుకోలేదు.
ఇంకా ఎవరిని నమ్మదలుచుకోలేదు.
మీ వల్లనే మాకు దొరికింది, మన సబ్స్క్రైబర్స్ వల్లనే మనకు దొరికింది.
ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసినారు మాకు.
మాకు సపోర్ట్ చేసిన మీ అందరికి మాత్రం ధన్యవాదాలు. మీ రుణం మాత్రం మేము ఎప్పటికీ తీర్చుకోలేమన్నమాట. మీ ఫ్యామిలీలో మమ్మల్ని కలుపుకున్నారు కలుపుకున్నారంటే ఈ విధంగా మాకైతే హెల్ప్ చేశారు, చాలా సంతోషం మాకు. ఇది హ్యాపీ వ్లాగ్ అనమాట ఇది. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూ ఉంటాం. నెక్స్ట్ మొత్తం సెట్టింగ్ చేసిన తర్వాత మరి లచ్చ కటింగ్ పరిస్థితి ఎట్లుందని మాత్రం మీకు అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే మొత్తం గెలికి గెలికి పెట్టినాడు కాబట్టి. మరి ఉంటాను, బాయ్. చాలా హ్యాపీ. ఇప్పుడైతే కడుపు నిండా తిని కంటి
మా కిట్టిగాడి ముఖంలో కళ వచ్చింది కదా, ఇప్పుడు ల్యాప్టాప్ చూస్తానే.
కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాను నేను ఇప్పుడు. ఎందుకంటే పది రోజుల నుంచి బాగా ఇబ్బంది పడిపోయినాం, అసలు తిండి లేదు, తిరుగుతానం కానీ అంత ఆగమాగం ఉందన్నమాట.